సిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళనొచ్చినా ఆకలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ
YouTube channel Althaf family vlogs 143. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ ఎగ్జాక్ట్గా 4 అవుతుందన్నమాట. ఈ టైంలో మిరప పొలంలో మందు కొడుతున్నాం. కానీ చూడండి ఏ విధంగా ఉంది చూడండి, పూలు, బంతి పూలు. అంటే ఈవినింగ్ టైం మాత్రం నేచర్ వేరే లెవెల్ ఉంటుంది, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇంకొద్దిగా జస్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆగితే మాత్రం నేచర్ ఇంకా వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. చీకటి పడే కొద్దీ సూపర్ కనపడుతుంది అన్నమాట. ఖచ్చితంగా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మన వీడియోస్ మాత్రం వాచ్ చేయండి, ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చకపోయినా పర్లేదు, ప్లీజ్ మన కోసం, నా కోసం ప్లీజ్. మీకున్న ఫ్రీ టైంలో మొబైల్ మొత్తం సైలెంట్లో పెట్టేసి చూడండి నా వీడియోస్. మీకు నచ్చకపోయినా పర్లేదు, ఎందుకంటే మీరు చూడడం వల్ల మీరు ఎక్కువ మంది చూస్తే నేను కొద్దిగా ఇంకా ఎక్కువ వీడియో తీస్తామట. నేను అనుకున్న గోల్కి దగ్గరలో ఉన్న తొందరగా రీచ్ అవుతాం అన్నమాట మీరు సపోర్ట్ చేస్తే. అలా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఖచ్చితంగా కంటిన్యూగా మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తాయి, ప్లీజ్ వాచ్ చేయండి. మీరు లైక్ చేయకున్నా పర్లేదు, కామెంట్ చేయకున్నా పర్లేదు, ప్లీజ్ జస్ట్ వాచ్ చేయండి వీడియోస్ అంతే, ఎండ్ వరకు చూడండి అంతే. వీటిని ఏమంటారో కొంచెం చూడండి, తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సిటీ వాళ్ళు భలే టేస్ట్ ఉంటాయి ఇవి మాత్రం. వచ్చేసి మిరపకి వాడుతున్న మందులు అన్నమాట. మా బ్రదర్ చూడండి.
హాయ్ బ్రో, మా వీడియోస్ ఖచ్చితంగా చూడండి బ్రో.
ఏమిటన్నది?
ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు. రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళనొచ్చినా ఆకలి మరిసిండు.
ఇది మిరపకి వచ్చేసి, ఇది పూతకి, ఇది కాపు సెట్టింగ్కి, ఇది ముడతకి.
ఖచ్చితంగా ఇది సిటీ వాళ్ళు చూస్తే మాత్రం ఖచ్చితంగా అట్రాక్షన్ అవుతారు. ఎందుకంటే ఇలాంటి నేచర్లో ఇలా నీళ్ళు వస్తుంటే మాత్రం వేరే, అంటే వేరే ఫీల్లో వెళ్ళిపోతారు అన్నమాట. నిజంగా అంటే మాకు కూడా చాలా అనిపిస్తుంది అన్నమాట. కానీ ఎంతైనా సిటీ వాళ్ళు కొద్దిగా విలేజ్కి లాంగ్ ఉంటారు కాబట్టి అంతగా తెలియదు. కాబట్టి ఇలాంటివి చూసినప్పుడు, తొందరగా చూసినప్పుడు అట్రాక్షన్ అవుతారు అన్నమాట. ఇలాంటి వాటర్ కానీ వాటర్ ఫాల్స్ లాగా అలా కనెక్ట్ అవుతారు అన్నమాట. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇట విలేజ్లో మాత్రం. ఇలా నీళ్ళు వస్తుంటే మాత్రం కాలువల్లో.
నీళ్ళు నింపుకొని అలా పోతున్నాం అన్నమాట మందు కొట్టడానికి.
చూడండి బ్రో. అయిపోలేదా?
నీ పని చూసుకో అంతే. బాబా పాండు.
నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళెన్నొచ్చినా ఆకలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైత.
కొంచెం బాగా.
ఏయ్, యా మూడు, యా మూడులే. నేను చెప్పాలా? ఏమన్నా?
పాండు.
మా కష్టం చూడండి బ్రో. ఫ్రెండ్స్, మా కష్టం చూడండి ఫ్రెండ్స్. ఎలా ఫ్రెండ్స్, మా కష్టం చూడండి ఫ్రెండ్స్. మేము ఎంత కష్టపడుతున్నాము, కొడుతున్నాము. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు వాట.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం, మేము మిరపచేనుకి ఎలా కొడుతున్నాము మందు ఇప్పుడు చెప్తాను.
పాండు.
మూడు పోయి మూడు రా.
ఇప్పుడు చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మేము ఎలా కొడుతున్నాము మిరపతోటకి.
మందు అనాలా, గట్టి గట్టి మాట్లాడాలా.
చూడండి ఫ్రెండ్స్, మేము ఎలా కొడుతున్నామో మందు.
మందు.
మందు ఫ్రెండ్స్.
కొట్టు ఫ్రెండ్.
ఫ్రెండ్స్, నీకు.
నీకు. బాబా పాండు.
నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమితో చేసిన చెలిమిది. వ్యవసాయమనే నీ సాయముతో పులకరించిన నేల ఇది, మరి అందరి ఆకలి తీర్చిన చేతిని నోటికి నడిపే దారి ఏది?
నేచర్ మాత్రం వేరే లెవెల్ ఉంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అలా ఉంది అన్నమాట. ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా అలాగే ఉంటుంది. ఇంకా కొద్దిగా జస్ట్ టైం అయితే ఇంకా బాగా బాగా ఉంటుంది. బంతిపూలు అన్నమాట. మా సైడు, మా విలేజ్ సైడు బంతిపూలే అంటాం. మరి మీ కొన్ని సైడ్లు ఏమంటారో తెలియదు కదా. మా సైడ్ మాత్రం బంతిపూలే అంటాం అన్నమాట. టైం వచ్చేసి ఇంకా 4 దాటింది కాబట్టి స్లో స్లోగా సూర్యుడు కిందికి జారుతుండు. ఇంకా బాగుంటుంది అన్నమాట నేచర్ ఈ సాయంత్రం టైం మాత్రం. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you. మీకు ఎంత thank you చెప్పినా తక్కువే. మనం అనుకోలేము మనం ఇంతమంది రీచ్ అవుతాం, ఇంతమంది సబ్స్క్రైబర్.
ఫుల్ పెట్టు.
నింగి నేల కలయి.